రుచులకి స్వాగతం. ఇదిగోండి, ఈరోజు మనం చేయబోయే వంట పచ్చిమిరపకాయలు అండి. ఇవి పచ్చిమిరపకాయల ఆకుతో పప్పు కమ్మగా ఉంటుంది. అది ఎలా చేసుకుంటామో చూస్తాము. చూడండి, పచ్చి నాటు పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయల చెట్టు ఇది అండి. కాయలు కూడా కాసింది కదా. ఈ ఆకుతో మనం ఈరోజు మనం చేయబోయే వంట పప్పు అండి. ఈ ఆకు కోసుకుంటాం. పచ్చిమిరపకాయల ఆకుతో పప్పు ఈరోజు మన ఇంట్లో వంట. ఇదిగోండి, ఆకు కోసుకొని వచ్చేసాను. చూసారు కదా, పచ్చిమిరపకాయ ఆకు పూలు కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. దీంతో పచ్చిమిరపకాయ ఆకుతో ఈరోజు మనం చేయబోయే వంట పప్పు అండి. దాంతో ఆకు కోసుకొచ్చాను నేను. ఆకుకి రెండు మూడు టమాటాలు వేసుకున్నాను. కొంచెం కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. ఓ నాలుగైదు పచ్చిమిరపకాయలు, మనకు అంత కారం అంతా, ఒక ఎర్రగడ్డ తరుక్కున్నానండి. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూస్తాం. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుంటామండి. శనగ నూనె అండి ఇది. శనగ నూనె కమ్మగా ఉంటుంది పప్పుకి, పులుసులకి, దానికి. తర్వాత ఇది కాగింది కదండి, ఇదండి కందిపప్పు బాగా కడిగి పెట్టుకున్నాను. కందిపప్పు అదే చేస్తాను. కందిపప్పు కొంచెం వాడిన తర్వాత తర్వాత అంటే పచ్చిమిరపకాయ, సగం ఎర్రగడ్డ, సగం ఎర్రగడ్డ ఒక ఎర్రగడ్డ అంటే అది తిరగమాత చేసుకున్నాం సగం. తర్వాత టమాటాలు అన్నీ వేసాము. వేసి కొంచెం వాడేస్తాం. బాగా వాడిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. తర్వాత ఇదండి మిరపాకు బాగా రెండుసార్లు కడిగేసానండి. మన చెట్లోదైనా కూడా కొంచెం బాగా కడుక్కోవాలి, దుమ్ము అంతా ఉంటుంది కదా. ఇప్పుడే కోసుకొని వచ్చాను, వేసేస్తాం.
మిరపాకు ఆ పప్పుకి అంత ఆకు సరిపడుతుంది. దీంతో పాటు ఇది కూడా వాటి చేసుకుందాం. కొంచెం పసుపు అండి, పసుపు వేసేసాను. తర్వాత బాగా వేగి చూసారు కదా, మగ్గింది. ఇలా మగ్గితే సరిపోతుంది. నీళ్ళు పోసేస్తాను. నీళ్ళు పోసేసి ఒక మూడు విజిల్స్ ఉడకబెట్టుకుందాం, సరిపోతుందండి నీళ్ళు. మూడు విజిల్స్ పెట్టుకుందాం. మూడు నాలుగు విజిల్స్ ఉడక ఉడకబెట్టుకుందామండి. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది, సరే కదా, బాగా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఎనిపి తిరమాత పెట్టుకుందాం అండి. నీళ్లు కొంచెం ఎక్కువ ఉన్నాయి, వంచేసుకుంటాం. ఎనిపేదానికి బాగా తొందరగా ఎనగదు నీళ్ళు ఉంటే. అదేగాక ఈ మిరపాకు ఏంటంటే మన తోటకూరలాగా మెత్తగా ఉడకదండి, కొంచెం గట్టిగా ఉంటుంది అన్నమాట ఇది. చూడండి, అందుకని ఎనిపేది కొంచెం నీళ్ళు ఉంచేసుకున్నామంటే సరే కదా. కొంచెం ఉప్పు వేసుకుంటాము. మనం చింతపండు వేయలేదు కదండి దాంట్లో, దానికి బదులుగా చింతకాయ తొక్కు మనం అనుకున్నాం కదా, పాత చింతకాయ తొక్కు పప్పులోకి, టమాటాలు, చింతకాయ తొక్కు, మీకు ఎంత పులుపు కావాలో అంత తొక్కు వేసుకోండి. చేసి బాగా ఎనిపేస్తాం అండి. నూనె వేసుకుంటాము. మీరు నెయ్యి ఉన్నా నెయ్యి అయినా వేసుకోండి మీరు. నేను నూనె వేసాను తిరగమాతకి. నూనె బాగా కాగిన తర్వాత ఆవాలు అండి, జీలకర్ర, తర్వాత ఎర్రగడ్డ అండి తిరగమాతకి.
కొంచెం యాగనిస్తాను. తెల్లగడ్డ కొంచెం కొంచెం బాగా వాడ్చుకుంటాం ఎర్రంగా అయ్యేదాకా. అంటే కొంచెం మెంతి పొడి, కొంచెం ఇంకా వేసుకుంటాము. తర్వాత అంటే కొంచెం కరివేపాకు, తర్వాత బాగా వాడిపోయింది. ఇప్పుడు మిరపాకు పప్పు పోసేస్తాము. దానండి చేస్తాము ఇంకా. సరే కదా, కమ్మగా ఉంటుందండి. మీకు చింతకాయ తొక్కు లేకపోయినా చింతపండు అన్న వేసుకోండి. ఇట్లాగా ఇంట్లో మిరప చెట్టు కానీ ఉంటే ఒకసారి పప్పు వండుకొని చూడండి ఎంత కమ్మగా ఉంటుందో. అంతేనండి, అయిపోయిందండి. ఇంక దించేస్తున్నాను, స్టవ్ కట్టేసుకోండి. పప్పు రెడీ అయిపోయిందండి. అంత కమ్మగా ఉంది, అంతా సరిపోయింది. ఉప్పు కారం అన్నీ వేసి అన్నీ నేను చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి. నా వంట మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. మిరపాకు పప్పు.